Hello hi friends, welcome back to my channel friends. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే బీట్రూట్ పచ్చడి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఫుల్ వీడియో చూస్తేనే మీకు మొత్తం అర్థమవుతుంది. దీనిలో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే రెండు బీట్రూట్స్, అలాగే మూడు లేదా నాలుగు ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు, రెండు లేదా మూడు వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా జీలకర్ర ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మనం చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా సరే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ రెండు ఉంటే మనకు సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ మనం చేయబోయే ప్రాసెస్ చూద్దాం రండి. ఫస్ట్ మనం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో మూడు లేదా నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి కొద్దిగా హీట్ అయిన తర్వాత చూసుకొని హీట్ అయిన తర్వాత మనం అందులో ఎండుమిర్చి వేసి ఫ్రై కొద్దిగా ఫ్రై అయ్యి నవ్వు అవ్వనిచ్చి పక్కకు తీసేయాలి ఫ్రెండ్స్. అలా పక్కకు తీసేసిన తర్వాత చూసారు కదా, ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం ఎండుమిర్చి ఉంది కదా ఫ్రెండ్స్, అది వేసి కొద్దిగా వేగిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు అవి రెండు వేసి వేపుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఫస్ట్ కరివేపాకు వేసాను, తర్వాత వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసి అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం బీట్రూట్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. బీట్రూట్ వేసేసి బాగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నట్లయితే మనకి టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. ఒక రెండు రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే బయటైనా సరే నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్ ఒక టూ డేస్ వరకు. చూసారు కదా, బీట్రూట్ మొత్తం వేసేసి బాగా ఫ్రై అవనివ్వాలి. మీరు వీడియో మొత్తం వాచ్ చేస్తేనే మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. అందులో మనం కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకొని మనకి పచ్చడి అనేది గ్రైండ్ చేసుకున్నప్పుడు మిగతా సాల్ట్ అనేది చూసుకుంటూ వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. చూసారా, మొత్తం ఒకసారి కలిపేయాలి.
కలిపేస్తారు. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కొద్దిగా అలా లైట్గా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్. ప్రాసెస్ నేను చేసినట్లుగానే మీరు కూడా చేస్తే పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, బీట్రూట్ అనేది చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాతే మనం పచ్చడి అనేది గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే టేస్ట్ అనేది బాగోదు. చూసారు కదా, ఇప్పుడు అది కొద్దిగా చల్లార్చాలి ఫ్రెండ్స్. అది చల్లార్చిన తర్వాత మనం పచ్చడి అనేది గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా చింతపండు, కొద్దిగా జీలకర్ర వేసుకొని తరువాత ఎండుమిర్చి తీసి పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అది వేసుకోవాలి. తరువాత మనం ఫ్రై చేసి చల్లార్చిన బీట్రూట్ని కూడా అందులో వేసుకొని ఉప్పు చూసుకొని మనం వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మనం పచ్చడి గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకొని తాలింపు పెట్టుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్, ఒక టూ త్రీ డేస్ వరకు తాలింపు పెట్టుకుంటే. మనం బాగా ఫ్రై చేసాం కాబట్టి పచ్చడి నిల్వ ఉన్నా కూడా ఏమవ్వదు ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ బీట్రూట్ పచ్చడి. చూసారా, మొత్తం అంతా మిక్సీ జార్లో తీసేసుకొని చూసారు కదా, ఇలా మిక్సీ జార్లో తీసేసుకొని మనం మూత పెట్టేసి మిక్సీ అనేది చేసేసుకుంటే మనకు చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాంటి యూజ్ఫుల్ వీడియోస్ కావాలి అన్నా, లేదంటే ఎలాంటి కుకింగ్ కుకింగ్ వీడియోస్ మీకు నచ్చిన కుకింగ్ వీడియోస్ ఏమైనా కావాలి అన్నా కూడా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కంపల్సరీగా చేసి మీకు వీడియో అనేది పెడతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్.